నేను ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు అంటూ బిగ్ బాస్ కెమెరా ముందు ప్రాధేయపడుతూ పల్లవి ప్రశాంత్ సోఫాలో పడుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతున్నాడు. అయితే ఇప్పుడు ఎవరిని నమ్మాలో కూడా తెలియడం లేదు అంటున్నాడు ప్రశాంత్. దానికి గల కారణం రీసెంట్లీ ఇచ్చిన సీక్రెట్ టాస్క్లో శివన్న అయితే పల్లవి ప్రశాంత్ని ఎంచుకొని డెత్ చేయడం జరిగింది. ఇక తను అలా డెత్ చేయడంతో అవుట్ అయిపోయి ఆఖరికి తనని ఎవరు చూసినా సరే అదే విధంగా టాస్క్ నుండి తప్పించేలా చేస్తూ వస్తున్నారు. ఇక ముందు వారం నాగార్జున గారు ఏకంగా నువ్వేం పర్ఫామ్ చేసావని అన్నారు. అసలు నాకు టాస్క్లో పాల్గొనే అవకాశం లేకుండా ఏదైనా ఛాన్స్ వస్తే నా పేరే ముందుగా ఎంచుకోవడం చేస్తూ నన్నే అవుట్ చేస్తున్నారు. ఆఖరికి శివన్న సైతం నన్నే అవుట్ చేయడం జరిగింది. ఇలా చేస్తే వీకెండ్లో నాగార్జున అడుగుతారు, అసలు ఏమైనా పర్ఫామ్ చేసావా అని. అసలు పర్ఫామ్ చేస్తేనే కదా నేనేంటో తెలియడానికి అవకాశం కూడా హౌస్మేట్స్ నాకు ఇవ్వడం లేదు. ఇక ప్రజలకైనా నన్ను నేను ఎలా ప్రూవ్ చేసుకుంటాను అని సోఫాలో అయితే చాలా ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు.